సెల్ఫ్ డిఫెన్స్ క్రోమేగా అనునది.
ఇజ్రాయెల్ యుద్ధ కళ ఇది. రాను రాను క్రమేణా మన ఇప్పుడు తెలంగాణలో కూడా డీజీ గారు, మన అడిషనల్ డీజీ సార్ దాంతో ఈ క్రోమేగా ట్రైనింగ్ అనేది ఇక్కడ శిక్షణా కేంద్రం సార్.
అడుగుతా క్వశ్చన్ అడగచ్చా?
స్టేట్ మొత్తంలో ఇక్కడనే ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తున్నాం సార్ మేము. వీళ్ళంతా ఇన్స్ట్రక్టర్ సార్. ఇప్పుడు మీకు చిన్న డెమోస్ చేసి చూపిస్తారు సార్.
Oh, very nice. Done.
ఇప్పుడు ఫిజికల్ అటాక్లో భాగంగా బ్యాక్ నెక్ లాక్ సార్. ఇది గంగరాజు మరియు కోటి ఇద్దరు చేసి చూపిస్తారు sir.
Direct start చేసింది అసలు.
Sir next sir, forward moving hug. దీన్ని మీకు సామ్యూయల్ మరియు నవీన్ చేసి చూపిస్తారు సార్. నిలబడ్డ వ్యక్తిని సడన్గా ఎవరైనా ముందు నుంచి వచ్చి హగ్ చేసుకొని గట్టిగా పట్టుకుంటే ఎలా రిలీఫ్ చేసుకోవాలో చూడండి sir. Next sir, rifle grafting. విధి నిర్వహణలో ఉన్న పోలీస్ దగ్గరికి ఎవరైనా అడ్రస్ అడగడానికి వచ్చి రైఫిల్ లాక్కుంటే ఎలా దాన్ని అది చేసుకుంటారో ఇప్పుడు మీరు తిలకించండి sir. Next sir, pistol threat from back. ఎవరైనా నిలబడే వ్యక్తిని వెనక నుంచి పిస్టల్తో అతన్ని బెదిరించినప్పుడు ఎలా దాన్ని డిఫెండ్ చేసుకుంటారో చూడండి sir. Next attack sir, knife attack rib level sir. తర్వాత sir, stick attack from side, Raghu and myself.
ఈ యాక్షన్ చూసినావా? action చూసినావా?
ఎవరైనా మన స్టిక్తో వచ్చి సైడ్ నుంచి అటాక్ చేస్తే కర్ర తీసుకొని సైడ్ నుంచి అటాక్ చేసే విధంగా చేసుకోవాలి, డిఫెండ్ చేసి చూపిస్తాడు శ్రీను సార్.
నాకా?
మిమ్మల్ని ట్రై చేయమంటున్నారు.
రండి సార్, ఒకసారి చేద్దాం.
సరే, ఓకే.
మన ముందు న్యాచురల్ స్టార్ నాని సార్ మరియు ఏఆర్ఎస్ఐ శ్రీను సార్ చిన్న డెమో ప్రాక్టీస్ చేస్తారు. Pistol threat from front. ఎవరైనా మన యొక్క నుదుటి మీద పిస్టల్ థ్రెట్ చేస్తే ఏ విధంగా డిపెండ్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు శ్రీను సార్ చూపిస్తాడు. ఓకే, ఒకసారి ఓకే సీన్ సార్, మీరు చేశారు, ఒకసారి న్యాచురల్ స్టార్ నాని సార్తో కూడా చేయిస్తారని మేము అందరూ ఆశిస్తున్నాం. Pistol threat from front. Sir ఇప్పుడు తన యొక్క న్యాచురల్ స్టైల్లో పిస్టల్ని రిలీజ్ చేసుకుంటారు. <laughs> Very good sir. Okay, పిస్టల్ని ఏ విధంగా కింద పడేయచ్చు అని కదా ఇప్పుడు న్యాచురల్ స్టార్ నాని గారు మనకు చూపించడం జరిగింది. Very good sir, super, thank you sir.
Me experience ఇప్పుడు ఈ యాక్ట్కి సంబంధించి.
అది ఆబ్వియస్లీ I think నాకు ఇప్పుడే ఎక్స్పీరియన్స్ అయింది. ఒక రకంగా ఆయన తీసుకున్నప్పుడు ఆల్మోస్ట్ నా చేయి కూడా తిరిగిపోయింది. మా ఫైటర్లు కొంచెం జాగ్రత్తగా ఉంటారు, ఆయన కొంచెం ఒరిజినల్గా ఉన్నారు.
ఓకే,
అందుకే నేను మళ్ళీ తిరిగి తీసినప్పుడు నేను మెల్ల కొడుతున్నాను, ఎందుకంటే మేము మా ఫైటర్ని తగలకుండా కొడతాం.
అవును.
ఆయన ఇలా కాదు సార్, గట్టిగా అంటున్నారు. ఓకే, అర్థమైంది రియాలిటీకి రీల్కి ఉన్న తేడాని. Yeah, but amazing for the whole team.
కామేగా.
Great work, great work.